నేను క్షేమంగానే ఉన్నా, నా మనస్ఫూర్తిగా చెబుతున్నా, నేను సంతోషంగానే ఉన్నా. మా స్పేస్ క్రాఫ్ట్ త్వరలోనే మమ్మల్ని మా ఇంటికి సురక్షితంగా చేరుస్తుందని బలంగా నమ్ముతున్నా. ఇది బుధవారం నాసా నిర్వహించిన లైవ్ కాన్ఫరెన్స్లో సునీతా విలియమ్స్ చెప్పిన మాట.
We've practiced a lot, so I have a <laughs> feeling, I have a, a real good feeling in my heart that uh, this spacecraft will, br- will bring us home, no problem. But like Butch said, we're learning now to make, to optimize our specific situation and make sure that we know everything about it. You know, if we just came home, we'd lose the S M, and then we wouldn't be able to go through all this testing and understand about our spacecraft.
International space సెంటర్కి సునీత, ఆమె స్పేస్ జర్నీ సహచరుడు విల్మోర్ వెళ్ళిన సుమారు ఐదు వారాల తర్వాత నాసా నిర్వహించిన ఫస్ట్ న్యూస్ కాన్ఫరెన్స్ ఇది. అటు విల్మోర్ కూడా తాము పూర్తి విశ్వాసంతో ఉన్నామని చెప్పారు. Failure is not an option అని కోట్ చేసిన విల్మోర్ త్వరలోనే భూమిని చేరుతామన్నారు. ప్రస్తుతం U S space agency NASA, Boeing సంయుక్తంగా భూమిపై నిర్వహిస్తున్న థ్రస్టర్ టెస్టులు తమ పునరాగమనంలో కీలక పాత్ర పోషిస్తాయని విల్మోర్ వ్యాఖ్యానించినట్టు రాయిటర్స్ వార్తా సంస్థ తెలిపింది. అయితే వీలైనంత త్వరలోనే ఈ సమస్య నుంచి బయటపడి భూమికి చేరుతామని సునీత, విల్మోర్ ఇద్దరూ కూడా పూర్తి విశ్వాసంతో ఉన్నట్లు చెప్పారు.
This is the, the world of test. This is a tough business that we're in. Human spaceflight is not easy in any regime. And there have been multiple issues with every spacecraft that's ever been designed, and that's the nature of what we do. You know, that mantra you've heard, failure is not an option. That's why we are staying here now.
వారి సంగతి సరే, మరి నాసా ఏం చెబుతోంది? వారిని తిరిగి తీసుకొచ్చేందుకు బోయింగ్ ఏం ప్లాన్లు వేస్తోంది? ఏదైనా డెడ్లైన్ పెట్టుకుందా? అంతర్జాతీయ మీడియా కథనాల ప్రకారం ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ లేదు. గతంలో జూన్ నెలాఖరుకు, ఆ తర్వాత జూలై మొదటి వారం అంటూ చెప్పుకుంటూ వచ్చినట్లు ఇప్పుడు కూడా జూలై నెలాఖరు నాటికి వారిని తిరిగి రప్పించగలమని భావిస్తున్నారు. కానీ ఆ విషయం కూడా ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. ఎన్డీటీవీ వెబ్సైట్ ప్రచురించిన కథనం ప్రకారం ఈ మిషన్ను నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల వరకు పొడిగించే అవకాశం ఉన్నట్లు యుఎస్ స్పేస్ ఏజెన్సీ హింట్ ఇచ్చిందని తెలుస్తోంది. సునీత, విల్మోర్ ఇద్దరు జూన్ ఐదవ తేదీన బోయింగ్ స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో అంతరిక్షానికి వెళ్లారు. వాళ్ళది కేవలం వారం రోజుల ప్రయాణం మాత్రమే. కానీ థ్రస్టర్ మాల్ఫంక్షన్స్, హీలియం లీకేజీల కారణంగా వాళ్ళ ప్రయాణం వాయిదా పడుతూ వస్తోంది. అలా వాయిదా పడుతూ వచ్చిన రిటర్న్ జర్నీ తిరిగి ఎప్పుడు ప్రారంభమవుతుందో తెలియని పరిస్థితి నెలకొంది.
బుధవారం నాసా అధికారులు జూలై నెలాఖరుకు రావచ్చేమో అని భావిస్తున్నట్లు చెప్పారు. అంతే తప్ప స్పేస్కి పంపించడానికి డేట్ ఫిక్స్ చేసినట్టు తిరిగి రప్పించడానికి మాత్రం డేట్, టైం ఇప్పటి వరకు ఫిక్స్ చేయలేకపోతున్నారు. అయితే సునీత, విల్మోర్ మాత్రం పెద్దగా ఆందోళన చెందుతున్నట్లు కనిపించడం లేదు. బుధవారం జరిగిన న్యూస్ కాన్ఫరెన్స్లో వాళ్ళ మాటల్ని బట్టి అదే అర్థమవుతోంది. ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో గడిపేందుకు తమకు అనుకోకుండా లభించిన ఈ అదనపు సమయాన్ని వారు ఎంజాయ్ చేస్తున్నామని చెప్పుకొచ్చారు. రకరకాల ప్రయోగాలు చేస్తున్నామన్నారు. అలాగే ఇబ్బందికర పరిస్థితుల్లో స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ పనితీరు ఎలా ఉంటుంది, నలుగురు స్పేస్ క్రాఫ్ట్లో ఉంటే వారికి లైఫ్ సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది, ఇలా రకరకాల పరీక్షల్లో వాళ్ళు మునిగి తేలుతున్నారు. స్పేస్ క్రాఫ్ట్ బయలుదేరే ముందు హీలియం లీకేజ్ సమస్య తలెత్తింది. తీరా దాన్ని సరిచేసి స్పేస్లోకి పంపిన తర్వాత మరిన్ని లీకేజీలు తలెత్తాయి. ఆ తర్వాత థ్రస్టర్ల సమస్య కూడా మొదలైంది. అధికంగా మండించడం వల్లే థ్రస్టర్స్ మాల్ ఫంక్షన్స్కి కారణం కావచ్చని బోయింగ్ ఎగ్జిక్యూటివ్ మార్క్ నెప్పి అంటున్నారు. అయితే సమస్యలన్నింటినీ సరిదిద్ది వీలైనంత త్వరలోనే స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ భూమికి చేరుతుందన్నది నాసా, బోయింగ్ సంస్థలు చెబుతున్నమాట. అంతేకాదు, సునీతా విలియమ్స్, విల్మోర్ ఇద్దరినీ స్పేస్ ఎక్స్ క్రూతో కలిసి భూమికి చేర్చాలన్న ఆలోచనలో నాసా లేదని తెలుస్తోంది. ఒకవేళ అదే జరిగితే స్పేస్ రంగంలో దిగ్గజంగా గుర్తింపు పొందాలని భావిస్తున్న బోయింగ్కి చాలా పెద్ద దెబ్బ. ఇప్పటికే విమానయాన రంగంలో పలు ప్రమాదాలు జరిగి ఉన్న పరువు కాస్త పోతోంది. ఈ నేపథ్యంలో ఈ ఫెయిల్యూర్ కూడా దానికి తోడైతే ఇక ప్రపంచవ్యాప్తంగా బోయింగ్ పరువు నట్టేట కలిసినట్టే. అయితే అలాగని అంతవరకు వస్తే నాసా చూస్తూ ఊరుకోదు. బోయింగ్ సంగతి ఎలా ఉన్నా సరే సునీత, విల్మోర్ ఇద్దరిని సేఫ్గా భూమికి చేర్చడం నాసాకు అత్యంత కీలకం. కనుక ఆ పరిస్థితే వస్తే స్పేస్ ఎక్స్ సాయం తీసుకునేందుకు ఏమాత్రం సంకోచించదు. రెండు వేల పద్నాలుగులో నాసా స్పేస్ క్రాఫ్ట్స్ రంగం నుంచి తప్పుకున్న తర్వాత బోయింగ్, స్పేస్ ఎక్స్ సంస్థలకు స్పేస్ షటిల్ ప్రోగ్రాం పేరిట కోట్లాది రూపాయల విలువైన కాంట్రాక్టులు ఇచ్చింది. అయితే ఈ విషయంలో స్పేస్ ఎక్స్ తిరుగులేని విజయం సాధించింది. రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు డజన్ల కొద్ది సైంటిస్టులను, వ్యక్తుల్ని అంతరిక్షంలోకి పంపించింది. స్పేస్ ఎక్స్కు పోటీగా ఉన్న బోయింగ్ విషయానికి వచ్చేసరికి మాత్రం ఇదిగో ఇదే పరిస్థితి.